సమాజంలో నేటికి కొన్ని సంచార జాతులు కులాలు గుర్తింపు నోచుకోకుండా మరుగున పడిపోతున్నాయని, వాటిని గుర్తించి సరైన విద్య ఉద్యోగ అవకాశాలు కల్పించడంతోనే ఆ కులాల పిల్లల అభ్యున్నతికి దారులు వేస్తాయని రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ ఆర్. కృష్ణయ్య గారు పేర్కొన్నారు. నేడు దేశ రాజధాని కొత్త ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్లో తెలంగాణ ఓబీసీ సాధన సమితి వారి ఆధ్వర్యంలో జరిగిన ఓబీసీ సెమినార్లో ముఖ్యఅతిథిగా పాల్గొని ఉపన్యాసం చేశారు. ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీసీలుగా గుర్తింపు పొందిన 28 సంచార జాతి కులాలు జాతీయ స్థాయిలో నేటికీ ఓబీసీగా గుర్తింపు పొందలేదు. తద్వారా ఆయా కులాల వారి పిల్లలు కేంద్ర స్థాయిలో గల ఉన్నత స్థాయి విద్యా అవకాశాలు మరియు ఉద్యోగ అవకాశాలను కోల్పోతున్నారు. ఈ సంచార అట్టడుగు కులాలను కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని తక్షణమే కేంద్ర ఓబీసీ జాబితాలో చేర్చాలని, దానికి సంబంధించిన ప్రక్రియ దాదాపు పూర్తయిందని, కేంద్ర సామాజిక న్యాయశాఖ ఆమోదంతో ఇది సాధ్యమవుతుందని, కావున కేంద్ర ప్రభుత్వం ఈ దశాబ్దకాల నిరీక్షణకు తరలించాలని విజ్ఞప్తి చేశారు. ఈ అట్టడుగు బీసీ కులాల వారిని ఓబీసీలో కలపడం ద్వారా వారి పిల్లలు ఉన్నత విద్యా అవకాశాలు పొంది రాబోయే తరంలో అత్యున్నతమైన పదవులను అధిరోహిస్తారని ఆశించారు. ఈ సమావేశానికి గౌరవనీయులు కేంద్ర సామాజిక న్యాయశాఖ సహాయ మంత్రి శ్రీరామదాసు అతాల్వాలే గారు మరియు తెలంగాణ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు, శ్రీమతి డికే అరుణ గారు, శ్రీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, శ్రీ రఘునందన్ రావు గారు, శ్రీ గూడపు నరేష్ గారు మరియు ఆసిఫాబాద్ శాసనసభ్యులు శ్రీ హరీష్ గారు, ఆయా కుల సంఘాల పెద్దలు మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు బిబి పాటిలు గారు పాల్గొన్నారు.